దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలనేది ఒక నానుడి. సినిమా స్టార్స్ ఎంత పెద్ద తారలైనా ఎప్పుడు ఫేమ్ కోల్పోతారో, నేమ్ కోల్పోతారో తెలీదు. గతంలో మనం చూసాము, సావిత్రి వంటి అగ్రనటులు, కాంతారావు వంటి స్టార్ హీరోలు, వీళ్ళంతా చాలా అప్పట్లో సినిమా రంగంలో అప్పట్లోనే వీళ్ళు, అప్పట్లో అంటే ఇప్పుడు అయితే వందల కోట్లు అనొచ్చు, అప్పట్లో లక్షల రూపాయల పారితోషికం తీసుకున్నటువంటి వాళ్ళు చివరి దశలో చాలా ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొన్నారు, ఫేము నేము కోల్పోయారు. తర్వాత జీవనానికి సైతం ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి మనం చూసాం. ఇప్పుడు చూస్తుంటే కనుక తారలందరూ కూడా కేవలం సినిమాలనే నమ్ముకోకుండా సినిమాల కంటే కూడా తమకు ఉండేటటువంటి ఆదరణ దృష్ట్యా ఇతర రంగాల్లో పరిశ్రమల్లో పెట్టుబడులు పెడుతూ వేల కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు ఆర్జించడం అనేటటువంటి సూత్రాన్ని పాటిస్తున్నారు. ముఖ్యంగా ఈ విషయంలో బాలీవుడ్ పరిశ్రమని మనం ఆదర్శంగానే చెప్పుకోవాలి. స్టార్ హీరోలు అంతా కూడా అక్కడ ఉండేటటువంటి స్టార్ హీరోలు దీంట్లో పెట్టుబడులు పెడుతూ తాము ఏ స్థాయిలోకి వెళ్ళవచ్చు అనే దాన్ని నిరూపిస్తున్నారు. షారుఖ్ ఖాన్, ముఖ్యంగా షారుఖ్ ఖాన్ ఇప్పుడు ఆయన పెట్టినటువంటి పరిశ్రమలు ఇతరత్ర వాల్యూ చూస్తే కనుక 7,300 కోట్ల రూపాయల వాల్యూ అయినటువంటి పెట్టుబడుల ద్వారా ఆయన పెట్టడము, వందల కోట్ల రూపాయలు తద్వారా లాభాలు సంపాదించడం, ఆయనకి ఆయన పెట్టినటువంటి పరిశ్రమకు సంబంధించినటువంటి రంగాలు కానీ కంపెనీలు, కార్పొరేషన్లు ఇవన్నీ స్థాపించడము, సినిమా రంగానికి సంబంధించి సైతం ఆయనకు పార్ట్నర్గా ఉన్నటువంటి జూహీ చావ్లా 4,000 కోట్ల రూపాయల అధిపతిగా ఉండడం, తర్వాత కరణ్ జోహారు, అమితాబ్ బచ్చన్ అయితే కరణ్ జోహార్ 4,000 కోట్ల రూపాయలకి సంబంధించినటువంటి వివిధ సంస్థల పెట్టుబడులు ఉండడము, ఆయన వర్త్ ఆఫ్ 4,000 క్రోర్స్ అవడము, తర్వాత అమితాబ్ బచ్చన్ ABCL అనే కంపెనీని పెట్టి 20 ఏళ్ల క్రితం దివాళా తీసి చాలా ఇబ్బందులు పడి తర్వాత మళ్ళీ పుంజుకుని ఇప్పుడు మళ్ళీ పెట్టుబడులు పెట్టడము, అమితాబ్ బచ్చన్ కానీ తర్వాత హృతిక్ రోషన్ కానీ వీళ్ళందరూ పెడుతున్నటువంటి పెట్టుబడుల వాల్యూని తాజాగా చేసినటువంటి అంచనాలు 3,000 కోట్ల పైచీలకు ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఇది ఖచ్చితంగా ఆహ్వానించదగ్గదే. ఎందుకంటే సినిమా పరిశ్రమ అనేది డోలాయమానంలో ఉంటుంది, ఎప్పుడు ఏమి జరుగుతుందో తెలీదు, ఇన్స్టెబిలిటీ ఉంటుంది. తర్వాత వీళ్ళు పెట్టేటటువంటి పెట్టుబడుల ద్వారా కొన్ని కంపెనీలు వస్తాయి, కొంతమందికి ఉపాధి లభిస్తుంది. ఇప్పుడు మనం చూస్తే కనుక ఇటు తెలుగు పరిశ్రమలో అయితే ఈ రంగంలో అంటే పెట్టుబడుల రంగంలో ఒక మోడల్గా, రోల్ మోడల్గా నాగార్జున చెప్పాలి. ఆయన పబ్బులు కావచ్చు, వ్యాయామ కళాశాలలు కావచ్చు, కన్వెన్షన్ హాల్ కావచ్చు, ఇంకా టీవీ మీడియాలో కావచ్చు, అనేక రంగాల్లో ఆయన పెట్టుబడులు పెడుతూ, రియల్ ఎస్టేట్ రంగంలో అనేక రంగాల్లో పెట్టుబడులు పెడుతూ తన సంపదను పెరగడానికి, నిజానికి ఆయన నటించినప్పుడు వచ్చేటటువంటి రెమ్యునరేషన్ల కంటే కూడా ఈయన పెట్టుబడులు పెట్టినటువంటి సంస్థల ద్వారా వచ్చేటటువంటి ఆదాయమే అత్యధికంగా ఉంటుంది. మిగిలిన తారలు సైతము వివిధ అంటే స్పోర్ట్స్ సంస్థల్ని స్పాన్సర్ చేయడము, తర్వాత హోటళ్ళు, పరిశ్రమలు, తర్వాత ముఖ్యంగా వ్యాయామ కళాశాలల్లో పెట్టుబడులు అనేటటువంటి పెద్ద ఎత్తున పెడుతున్నారు, షాపింగ్ కాంప్లెక్స్లో పెడుతున్నారు, తర్వాత రెస్టారెంట్లలో పెట్టుబడులు పెడుతున్నారు, రెస్టారెంట్లు వీళ్ళే స్థాపిస్తున్నారు. సచిన్ టెండూల్కర్ వంటి వాళ్ళను చూసాము, వాళ్ళు రెస్టారెంట్ పరిశ్రమల్లో బిజినెస్లో చాలా పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టి వాటికి బ్రాండ్ వాల్యూ తెస్తున్నారు, తర్వాత ఆము ఆదాయం సంపాదిస్తున్నారు. ఇంకా తెలుగు చలనచిత్ర పరిశ్రమ కూడా ఈ దిశలో నడుస్తుంది. ఇతర పరిశ్రమల నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ పెట్టుబడులు పెట్టడం సైతం జరుగుతోంది. ఏదేమైనా ఈ సొంతంగా అంటే కేవలం చలనచిత్ర పరిశ్రమనే నమ్ముకోకుండా తమకు వచ్చినటువంటి స్టార్ ఇమేజ్ని, క్రెడిబిలిటీని దృష్టిలో పెట్టుకుంటూ తమకు వచ్చినటువంటి ఆదాయాన్ని ఇతర రంగాలకు మళ్లించడం ద్వారా శాశ్వతంగా ఆర్థిక విషయాల్లో చాలా ముందంజలో ఉండేందుకు చేస్తున్నటువంటి ప్రయత్నము ప్రశంసనీయము. అంతేకాకుండా చిన్న చిన్న తారలు సైతము కొద్ది కొద్దిగా తమకు వచ్చిన మొత్తాల్లోనే పెట్టుబడులు పెట్టుకుని ఈ స్టెబిలిటీ లేనటువంటి ఈ రంగంలో ఒడిదొడుకుల నుంచి తట్టుకోవడానికి వీలవుతుందని ఆర్థిక నిపుణులు చెప్తున్నారు. ఏదేమైనా దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలనే సంప్రదాయము, నానుడి, సామెత వీళ్ళకి 100కి 100% వర్తిస్తుందని చెప్పాలి.